Hi hello, welcome back to D S P local guys channel. ఈ టెంపుల్ వచ్చేసి కంచిలోని ఏకాంబరేశ్వర టెంపుల్. శివుడి విగ్రహం ఉంటుంది దీంట్లో. సో పంచభూతాలలో మొదటిది. గుడి బయట కూడా రెండు కనిపిస్తాయి. ఈ గుడి బయట మరి గుడి బంద్ ఉంది. గుడి తలుపులు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 25-30 ఫీట్స్ ఉంటాయి కావచ్చు. టెంపులే చాలా పెద్దగా ఉంది, అలాంటి దాని తలుపులు ఎంత పెద్దగా ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న గుడి. ఇక ముందుకు వెళ్తా ఉంటే అక్కడి నుంచి డోర్లు బంద్ చేశారు కదా, పక్క నుంచి గేట్లు పెట్టారు లోపలికి వెళ్ళడానికి. ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. టెంపుల్ మాత్రం గోపురం అదే చాలా పెద్దగా ఉన్నది. ఇక ఇక్కడ చెప్పుల స్టాండ్, మా ఫ్రెండ్స్ చెప్పులు పెడుతున్నారు చూడండి, చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్ ఫ్రీ. ఇక లోపలికి వెళ్తే గోపురం లోపల కూడా చాలా పెద్దగా వస్తుంది. కానీ మొత్తం డిజైనింగ్ చూసారా, అప్పట్లో రాజులు ఏ విధంగా చెక్కారో, ఎక్కడి నుంచి రాయి తెచ్చి ఎక్కడ కాదు. పైన కోతులు ఆడుకుంటున్నాయి. ఏం చేస్తాయి గోపురాల దగ్గర గుడుల దగ్గర కోతులు తప్ప ఏముండవు, మనుషులు. ఇక చూసినా గోపురం చాలా పెద్దగా ఉంది. డిజైనింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. దగ్గర నుంచి చూస్తే మాత్రం మీరు అద్భుతంగా ఫీల్ అవుతారు. కళ్ళకు మాత్రం బ్రైటింగ్ అంటే ఎలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు అనుకోండి చూస్తే మాత్రం, అంత బాగున్నది. ఒకసారి వెళ్ళొచ్చు, విజిట్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఏకాంబరేశ్వర పృథ్వీలింగాలలో మొదటి లింగం కాబట్టి సో మనకి ఈశ్వరుడి కృప కూడా కలుగుతుంది. చూస్తున్నారా టెంపుల్ ఎంత పెద్దగా ఉందో గోపురం. పైన మెట్లు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ నుంచి అక్కడ పైకి పోవడానికి అనుకుంటా. లోపల నుంచి కూడా మెట్లు ఉంటాయి కావచ్చు, అంతగా మనకు కూడా తెలియదు. లోపలికైతే మేము వెళ్ళలేము దానిలోకి అయితే. ఇక ఇక్కడ నుంచి ఇక చూసి ఇక ముందుకెళ్తే ఇక టెంపుల్ వచ్చేస్తుంది అనుకోండి. ఇదే మన టెంపుల్ శివుడి. చూసారా బయట చూడండి చాలా బాగుంది టెంపుల్, పెద్దగా ఉన్నది బాగా. దగ్గర దగ్గర ఒక మొత్తం తీస్తే ఒక 15-20 ఎకరాలు ఉంటాయి కావచ్చు.
మాకు కూడా అంతగా తెలియదు అనుకోండి, బట్ చాలా పెద్దగా ఉంది. మేము మొత్తం తిరగలేదు, మొత్తం అక్కడక్కడ ఇక మూసేసిన ఉన్నాయి. ఇక కొన్ని గోపురాలు అయితే దూరం నుంచి కనబడుతున్నాయి. ఇక ఆ గోపురం ఈ గోపురం అనుకుంటే సైడ్ నుంచి పంపిస్తున్నారు. అన్ని గోపురాలు మూసేసారు ఎక్కడి నుంచి వెళ్ళకుండా. సో గోపురాలు అయితే 4 గోపురాలు ఉంటాయి లోపల చూడడానికి. ఇదే మెయిన్ టెంపుల్. ఇక మా ఫ్రెండ్స్ ఇక ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మేము ఇంకా తక్కువ బడ్జెట్లో టూర్లు వేసినాం. ఇది ఇక ముందుకెళ్తే ఇక ఇక్కడ పిల్లలు కాని వాళ్ళకి ఉయ్యాల కడితే పిల్లలు అవుతారని నమ్మకం. మీరు కూడా వెళ్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక దేవుడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నంది నంది మహారాజ్ చూడండి, చాలా పెద్దగా ఉంది నంది. నంది మహారాజ్ కొలను, గుడిలో ప్రతి జాగాలో కొలను ఉంటుంది. చాలా బాగున్నాయి గుడి. దాంట్లో చేపలు కూడా ఉన్నాయి, కానీ కనిపించట్లేదు మనకి. అంతకుముందు దిగి స్నానాలు చేస్తుండే, ఇప్పుడైతే స్నానాలు కూడా చేయనిస్తలేరు. సో అక్కడ నల్లలో నేను ఆ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నల్లలు పెట్టారు. గుడి ప్రాంగణం మొత్తం చుట్టూ చూడండి. ఇక్కడ సైడ్ కొలను, ఇక్కడ గుడి, బ్యాక్ సైడ్ ఏమో వాటర్. సూర్యుడితో మస్తు కనిపిస్తుంది గుడి. లోపలికి వెళ్ళడానికి ఫోన్లు అలౌ లేవు. ఫోన్లు తీసుకుపోవాలంటే ఫోన్లు not allowed అని పెట్టారు. సో బయట బయటనే తీసినాం వీడియోస్. సో బయట వరకు పరిమితం. గుడి గర్భగుడిలోకి మాత్రం వీడియో not allowed. ఫోన్లు తీసుకెళ్తే మళ్ళీ ఫోన్లు గుంజుకుంటారు. ముందే మాది ఐఫోన్ ఉంది, మా దగ్గర బడ్జెట్ కూడా తక్కువ ఉన్నది కాబట్టి ఏదో ఇక తీయాల్సినంత వరకు అయితే తీసాం. కానీ గుడి పైన చూడండి శిల్పాలు బాగా చాలా బాగా చెక్కారు. ఎంత బాగా అంటే చాలా బాగా. ఇది కొంచెం లోపల వాళ్ళు చూడనప్పుడు తీసినాం స్పీడ్గా. ఇక్కడ అమ్మవారు శివుడు కళ్ళు మూసిందని చెప్పి శివుడు పాపం కళ్ళు తెరవకుండా ఉంటే అమ్మవారు 3 సంవత్సరాలు తపస్సు చేస్తే అక్కడికి ప్రత్యక్షమయ్యారు. ఇది అదే ప్లేస్, ఆ మామిడి చెట్టు కిందనే అమ్మవారు తపస్సు చేసింది అప్పట్లో. దగ్గర దగ్గర 3 years తపస్సు చేసింది. అంతే ఇక.